ఖండించండి, ఖండించండి,
స్టీల్ ప్లాంట్ కాదని మిట్టలు కళ్ళాడుతున్న ఎంపీ వైఖరి ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, స్టీల్ ప్లాంట్ కాదని మిట్టలు కళ్ళాడడం, స్టీల్ ప్లాంట్ కాదని మిట్టలు కళ్ళాడడం దుర్మార్గం, ఆంధ్ర ఎంపీలందరూ మిట్టలు కళ్ళాడడం దుర్మార్గం, ఆంధ్ర ఎంపీలందరూ మిట్టలు కళ్ళాడడం దుర్మార్గం, ఆంధ్ర ప్రజలు ఓట్లేస్తే మిట్టలకి ఊడిగాస్తున్న ఎంపీల వైఖరిని ఖండించండి.
జిందాబాద్, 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 జిందాబాద్. దుర్మార్గం, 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 దుర్మార్గం. ఖండించండి, ఖండించండి,
ఆంధ్ర ప్రజలు ఓట్లేస్తే మిట్టలు కొమ్ము కాస్తున్న ఎంపీల వైఖరి ఖండించండి.
ఖండించండి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఎం జగ్గునాయుడు, సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి. విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్కి, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎంపీలకి సిగ్గుందని అడుగుతున్నాం. ఎందుకంటే విశాఖ ప్రజల ఓటుతో గెలిచినటువంటి భరత్ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనుల కోసం మాట్లాడకుండా అనకాపల్లి జిల్లా ఆర్సెలార్ మిట్టల్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించమని చెప్పని ఆయనతో పాటు ఉత్తరాంధ్ర ఎంపీలు, రాష్ట్ర tdp ఎంపీలు కలిపి కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి వినతిపత్రం ఇచ్చారు. ఇంతకన్నా నీచమైన పని, ఇంతకన్నా అవమానకరమైన పని ఇంకేముందని ప్రశ్నిస్తున్నాం మేము. ఎందుకంటే నిజంగా వీళ్ళకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్నా ఆర్సెలార్ మిట్టల్ ముఖ్యం అనుకుంటే ముందు మీరు ఈ పదవి రాజీనామా చేయండి. రాజీనామా చేసి ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేయండి, గెలవండి. అప్పుడు మీరు మీరు మిట్టలకి స్వాగతం పలకండి, ప్రజలు హర్షిస్తారు. అలా కాకుండా విశాఖ ప్రజల ఓటుతో గెలిచి స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పని, దీన్ని కాపాడుతామని చెప్పని, సొంత గనులు సాధిస్తామని చెప్పని, దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పని ఎన్నికల్లో హామీ ఇచ్చి ప్రజలు నమ్మించి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఈరోజు ప్రజలకు మోసం చేసే పని చేయడం, ప్రజలకు ద్రోహం చేసే పని చేయడం అని చెప్పినది దుర్మార్గమైన విషయం. సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు visakhapatnam steel plant సాధన కోసం అరవై ఏడు మంది కమ్యూనిస్టు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర స్వతంత్ర ఎంపీలు స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పారు. వాళ్ళు పదవులు త్యాగం చేశారు, వాళ్ళు రాజీనామా చేశారు. అది స్టీల్ ప్లాంట్ చరిత్ర. అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు మీరు దాన్ని నాశనం చేయడం కోసం కేంద్రంలో modi ప్రభుత్వం ఒడిగట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించకుండా దేశంలో అన్ని ప్రభుత్వ పరిశ్రమలకి, ప్రైవేట్ పరిశ్రమ స్టీల్ గనులు కేటాయించారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే గనులు కేటాయించలేదు. దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు అదనపు భారం పడుతూ ఉంది, నష్టాలు బారి పడుతూ ఉంది. నష్టాల కారణం ఇది. కాబట్టి ఈ నష్టాల కారణమైనటువంటి సొంత వాళ్ళ కోసం పోట్లాడకుండా, పోట్లాడుతున్న హామీ ఇచ్చి నువ్వు ముందుకెళ్లకుండా పక్కన స్టీల్ ప్లాంట్ కోసం ఎలాగొడతావు నువ్వు? అంటే ప్రైవేట్ వాళ్ళని ముఖ్యమా? కాబట్టి ఇది దుర్మార్గ విషయం, ప్రజలు మోసం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా సరే మీరు ప్రజల ఓట్లకి విలువిచ్చి, ప్రజల మాటకి విలువిచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు సాధించడం కోసం విశాఖ ఎంపీ భరత్ పూనుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు, pawan kalyan పూనుకోవాలి, విశాఖపట్నం ఎంపీతో పాటు ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు, tdp ఎంపీలు పూనుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజలు మీకు సరైన గుణపాఠం చెప్పదప్పని మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.
మన రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు గత పదహారు వందల రోజుల నుంచి visakhapatnam steel plant ప్రైవేటీకరణ ఆపాలని, ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని పోట్లాడుతూ ఉంటే వీళ్ళని కాదని చెప్పి మన ఎంపీలందరూ కూడా గౌరవ మినిస్టర్తో సహా కలిసి రామ్ రామ్ ఎవరైతే రామ్మోహన్ అయినాడో వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి సెంట్రల్ మినిస్టర్ని కలిసి అనకాపల్లిలో పెట్టబోయే మెట్టల కంపెనీకి మీరు సొంత గనులు కేటాయించాలని చెప్పి అడిగారు. ఇది ఎంతవరకు సమంజసం మేము అడుగుతూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా visakhapatnam steel ప్లాంట్ని మేము కాపాడుతాం అని ఓ పక్కన చెప్తూనే స్టీల్ ప్లాంట్కి అవసరమైన సొంత గనులు కేటాయించమని అడగకుండా ఇంకా పునాదులు కూడా తవ్వలేనటువంటి మెట్టల్ కంపెనీకి సొంత గనులు కేటాయించడం అని అడిగితే దీన్ని బట్టి మీకు స్టీల్ ప్లాంట్ పట్ల మీ వైఖరి ఏంటో స్పష్టంగా తెలుస్తుంది. వెనకటికి సామెత ఏదో గుర్తొస్తుంది, తల్లికి గాజులు చేయించినాడు పిన్నమ్మకి వడ్డానం చేయించాడట. అలాగే visakhapatnam steel ప్లాంట్కి సొంత గనులు ఇమ్మని అడగట్లేదు, మిట్టల మీద మాత్రం ప్రేమతోటి భూములు గనులు మొత్తం అందరినీ కూడా సమర్పించాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీకు మిట్టలు ముఖ్యమా, visakhapatnam steel plant ముఖ్యమా? మీరు visakhapatnam steel ప్లాంట్కి అనుకూలంగా ఉన్నారా, లేదంటే ప్రైవేట్ కంపెనీ మిట్టలకి అనుకూలంగా ఉన్నారా? తేల్చి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు visakhapatnam steel ప్లాంట్కి ప్యాకేజీ ఇచ్చాం, దీన్ని మంచి చేస్తున్నాం, దీని అభివృద్ధి దోహదపడుతున్నాం అని ఓ పక్కన పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ మరో పక్కన దీన్ని ముంచేయడం కోసం మీరు కుట్ర పన్నుతున్నారు, దీనికి సొంత గనులు కూడా ఇవ్వకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మెట్టల్ కంపెనీ కాకుండా visakhapatnam steel ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలని చెప్పి మీరు ప్రధానమంత్రి modi ని కానీ లేదంటే మినిస్టర్ని కానీ అడగాలి. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం ఎత్తులు తీసుకుని రావాలి. లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారు, ఆంధ్ర రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. గతంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా తమ పదవులకి త్యాగాలు చేసి visakhapatnam steel ప్లాంట్ని సాధించుకుంటే మీరు మీ పదవులను అడ్డు పెట్టుకొని visakhapatnam steel ప్లాంట్ని ముంచేసి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని అనుమతులు కోరుతూ ఉన్నారు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి ఉండదు. కాబట్టి తక్షణమే మీ వైఖరి మార్చుకోవాలి, లేకపోతే చరిత్రహీనులుగా మీరు మిగిలిపోతారు అని హెచ్చరిక చేస్తా ఉన్నాం.